మిథున ఉదయాన్నే లేచి తులసమ్మకు పూజ చేస్తూ దేవా వేసిన నల్లపూసలను చూస్తూ, నాకు ఇచ్చిన ఈ సౌభాగ్యం కలకాలం ఉండేలాగా చూడమ్మా, నేను కోరుకున్నది ఇదే, నా సౌభాగ్యం ఎప్పుడు ఇలాగే ఉండేలాగా చూడు తల్లి అని అయితే చెప్తూ ఉంటుంది. అంతేకాదు దేవా కోసం ఉదయాన్నే లేచి తనకు కావాల్సినవన్నీ సిద్ధం చేస్తుంది. బట్టలతో సహా ఐరన్ చేసి మరీ ఇస్తే దేవా ఉండి ఏంటి ఇదంతా అన్నట్టు మాట్లాడతాడు. చూసావా, ఫైవ్ స్టార్ హోటల్లో కూడా ఇంత రే ఈ రేంజ్లో సేవలు చేయరు తెలుసా, నేను చేస్తున్నాను నీకునైతే అంటూ ఉంటే దాన్ని సీరియస్గా తీసుకొని దేవా అవునా ఫైవ్ స్టార్ హోటల్లో ఇలాంటి సేవలు చేయరా అని డబ్బులు తీసుకొచ్చి మిథునకి ఇవ్వడం జరుగుతుంది. మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి డబ్బులు అంటే, నువ్వే కదా చెప్పావు ఫైవ్ స్టార్ హోటల్లో ఈ రేంజ్లో ఉండవు సేవలని, అందుకే ఫైవ్ స్టార్ రేంజ్లో అంటే నీకు డబ్బులు ఇవ్వాలి కదా అని అయితే అంటూ ఉంటే మిథున కోపం వచ్చి, సరే నీ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందో చెప్పు అని అడగగానే ఎందుకు అని దేవా అడుగుతాడు. ఎందుకంటే నువ్వు నా మెడలో తాళి కట్టావు, నల్లపూసలు వేసావు కదా, అందుకే ఒక లక్ష నీ అకౌంట్లో వేద్దామని సూపర్ కౌంటర్ ఇస్తుంది. ఆ మాటతో దేవాకి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని. మరి నేను నీకోసం, నువ్వు నా భర్తవి కాబట్టి నీకోసం నేను పనులు చేస్తే నాకు వెలకడతావా, మరి నువ్వు నాకు మెడలో నల్లపూసలు వేసావు, తాళి కట్టావు కదా, మరి నేను నీకు వెలకట్టకపోతే ఎలా అంటూ బాగా బుద్ధి చెప్పింది దేవాకి మిథున.